జగ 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 జగం మనమ్మని మనం జనమ్మని జగం మెచ్చిన నాయకుడు. పద పద పదమని పోదాం పద అని ప్రాణం పణమ్మని మనం మెచ్చిన సేవకుడు. జగ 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 జగం మనమ్మని మనం జనమ్మని జగం మెచ్చిన నాయకుడు. పద పద పదమని పోదాం పద అని ప్రాణం పణమ్మని మనం మెచ్చిన సేవకుడు. వస్తుండు కదిలొస్తుండు మన కన్న బిడ్డావుతానంటూ, కదిలిండు ఇక కదిలిండు తలరాత తిరగరాస్తానంటూ. అతడే సైన్యం అతడే ధైర్యం అర్జునుడై గర్జిస్తుండు. జగ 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 జగం మనమ్మని మనం జనమ్మని జగం మెచ్చిన నాయకుడు. పద పద పదమని పోదాం పద అని ప్రాణం పణమ్మని మనం మెచ్చిన సేవకుడు.
స్వాగతం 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 సుస్వాగతం. పూజనీయులకు పుర ప్రముఖులకు జనవంద్యులకు స్వాగతం. విద్యావేత్తలకు విమల చరితులకు కళాహృదయులకు స్వాగతం శుభ స్వాగతం. స్వాగతం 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 సుస్వాగతం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం. ధూపదీప సుమగంధాలతో పన్నీరుల పరిమళాలతో సుస్వరాల సంగీతాలతో సుందరమగు భావాలతో స్వాగతం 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 స్వాగతం.
జై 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 జగన్, జై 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 జగన్, జై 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 జగన్.
జగన్ అన్న అందరి అన్న, మాతోనే ఉంటాడు ఏదేమైనా. కులాలు చూడడు, మతాలు చూడడు, ప్రాంతాలు చూడడు, పార్టీలు చూడడు, నీకోసం నీకోసము నవ రత్నాలు ఇచ్చాడు రా. ఇంటి బాధ్యతని అన్ని కొడుకై మోస్తాడు రా. కావాలి కావాలిరా, మళ్ళీ జగనన్న కావాలిరా.
ప్రజా సంకల్ప యాత్ర పేరట మన ప్రాంతంలో నడిచినప్పుడు ఏ అక్క చెల్లి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా జీవన ప్రమాణాలు పెరుగుతాయి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మా స్థితిగతులు మారుతాయి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఇప్పుడున్న పరిస్థితి మెరుగ్గా ఉంటుందని ఆలోచన చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఎంచుకున్న ప్రతి అక్క చెల్లికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారమే 23 కోట్ల 83 లక్షల రుణమాఫీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడానికి గర్వపడుతున్నాను. చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా, నువ్వు ఏ నాయకుడి దగ్గరికి వెళ్లకుండా, ఏ ఇంటి ముందు నిలబడకుండా, ఎవరి ముంజేతి మీద తాకకుండా నేరుగా నీ ఇంటికే వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా నీ అవసరాలు గుర్తించి నీ అవసరాలు తీర్చే ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పడం మాటలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక చెల్లెమ్మంటుంది, అన్న 23 సంవత్సరాలకి 22 సంవత్సరాలకే భర్తను కోల్పోయినన్నా, నేను ఎలా బతకాలి, దానికి తోడు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా, నా పిల్లలు ఎలా పెంచాలి, వాళ్ళని ఎలా చదివించాలి అని ఆలోచన చేస్తున్న చెల్లెమ్మకి 2019 మే 30వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ చెల్లెమ్మకి ఒక అండగా, ఒక ఆసరాగా, ఒక తోడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పింఛన రూపాయల 3,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ పిల్లల్ని ఉన్నతమైన చదువులు చదివించడానికి, వాళ్ళ పిల్లల్ని మెరుగుపరచుకోవడానికి అయితే చెల్లెమ్మ నీ బంగారు తాకట్టు పెట్టావా, నీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్తే డ్వాక్రా అక్క చెల్లెలు నిజమని నమ్మారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు డ్వాక్రా అక్క చెల్లెలను మోసం చేస్తే నోరు లేని చెల్లెమ్మలు ఏమీ అనలేక ఓటుతో బుద్ధి చెప్పిన విషయాన్ని కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా సభాముఖంగా చెప్తాను. జాతులు, అట్టడుగు వర్గాలు, గ్రామాల్లో ఉండే, పట్టణంలో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేత గీత కార్మికులు, ఎస్సీ ఎస్టీలు ఈ రోజు ఈ ప్రభుత్వం హక్కును చేర్చుకొని మీ కుటుంబ పరిస్థితి మెరుగుపరచడానికి ఈ ప్రభుత్వం మీకు తోడుగా ఉందని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాను. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ చింత మీ దగ్గర లేదు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి చెల్లెమ్మకి 18,750 రూపాయలు ఇవ్వడమే కాకుండా నీ భర్త దగ్గర, నీ అత్తమామ దగ్గర, నీ కుటుంబం దగ్గర నీ గౌరవం పెంచాడా లేదా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి మీకు అందరికి కూడా సభాముఖంగా చెప్తాను. విధానం ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి, ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం మీద ఆధారపడే కుటుంబాలకి, ఈ రాష్ట్రంలో ఉండే ఎవరైతే ప్రభుత్వ అవసరాలు కోల్పోయిన తల్లిదండ్రులకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తోడుగా అండగా మీతో ఉండడానికి ఈ ప్రభుత్వం తయారుగా ఉందని చెప్పడానికి గర్వపడుతూ, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాల్లో ఉన్న మహిళలకి పెద్దపీట వేస్తూ మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి తోడుగా అండగా ఉండాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందా లేదా ఒకసారి ఆలోచన చేయడం మీ అందరికీ కూడా సభాముఖంగా చెప్తున్నా. ఇక్కడున్న ప్రతి సోదరి సోదరీమణి కూడా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మీ స్థితి మారాలన్నా, మీ ఆలోచన విధానం బాగుండాలన్నా, మీ పిల్లలు ఉన్న స్థానానికి వెళ్ళాలన్నా, మీ కుటుంబాలు బాగుండాలన్నా మన